అధ్యాయం 3. యాహ్వే దూత అన్నాకు కనిపించాడు. ఆమెకు ఒక కుమార్తె పుడుతుందని చెబుతుంది. మందిరంలో భగవంతుని సేవకు అంకితం చేయబడింది. కన్యగా మరియు తెలియని వ్యక్తిగా ఎలోహింను కనబరుస్తుంది మరియు ఆమెకు ఒక సంకేతం ఇస్తుంది. జోకిం మరియు అన్నా కలుసుకొని సంతోషిస్తారు మరియు ఎలోహింను స్తుతిస్తారు. అన్నా గర్భం దాల్చింది మరియు మేరీ అనే కుమార్తెను కన్నది. ఆ తర్వాత యాహ్వే దూత తన భార్య అన్నాకు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, భయపడకు, మీరు చూసేదాన్ని ఆత్మ అని కూడా అనుకోకండి. మీ ప్రార్థనలు మరియు భిక్షలను ఎలోహిం యాహ్వే ఎదుట సమర్పించిన ఎలోహిం దూత నేనే మరియు ఇప్పుడు మీ వద్దకు పంపబడ్డాను. నేను మీకు కుమార్తె పుడుతుందని మేరీ అని పిలువబడుతుంది మీరు మరియు పైన ఆశీర్వదించబడుతుంది అందరు మహిళలు. ఆమె పుట్టిన వెంటనే భగవంతు ఎలోహిం యాహ్వే దయతో నిండి ఉంటుంది మరియు ఆమె కాన్పు 3 సంవత్సరాలు తన తండ్రి ఇంటిలో కొనసాగుతుంది మరియు తరువాత భగవంతుని సేవకు అంకితం చేయబడి ఆమె నుండి వైదొలగదు. ఆలయం ఆమె విచక్షణతో సంవత్సరాల వరకు వచ్చే వరకు. ఒక మాటలో చెప్పాలంటే ఆమె అక్కడ రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఎలోహింను సేవిస్తుంది. అపవిత్రమైన ప్రతి దానికి దూరంగా ఉండాలి మరియు ఎవరిని ఎప్పటికీ తెలుసుకోకూడదు. కానీ ఎలాంటి కాలుష్యం లేదా అపవిత్రం లేని అసమానమైన ఉదాహరణ మరియు కన్య కాదు. ఏ వ్యక్తినైనా తెలుసుకొని ఒక కుమారుని కంటుంది మరియు ఒక పని మనిషి ఎలోహింని కనిపెడుతుంది. ఆయన దయ మరియు పేరు మరియు పని ద్వారా ప్రపంచ రక్షకుడిగా ఉంటాడు. అందుచేత లేచి యెరూషలేముకి వెళ్ళు. బంగారు ద్వారం అని పిలువబడే దాని దగ్గరకు మీరు వచ్చినప్పుడు బంగారంతో చేసిన బంగారు పూత నేను మీతో చెప్పిన దానికి సూచనగా మీరు ఎవరి కోసం మీ భర్తను కలుసుకుంటారు. భద్రత మీరు చాలా ఆందోళన చెందారు. కాబట్టి ఇవి నెరవేరినట్లు మీరు కనుగొన్నప్పుడు నేను మీకు చెప్పిన మిగతావన్నీ కూడా నిస్సందేహంగా నెరవేరుతాయని నమ్మండి. కాబట్టి యాహ్వే దూత ఆజ్ఞ ప్రకారం వారిద్దరూ తాము ఉన్న ప్రదేశాలను విడిచిపెట్టి యాహ్వే దూత సూచనలో పేర్కొన్న ప్రదేశానికి వచ్చినప్పుడు వారు ఒకరినొకరు కలుసుకున్నారు. అప్పుడు ఒకరి దర్శనం చూసి ఒకరు సంతోషిస్తూ బిడ్డను కనడంలో పూర్తిగా తృప్తి చెంది వినయస్తులను ఉద్ధరించే ఎలోహింకు తగిన కృతజ్ఞతలు తెలిపారు. ఎలోహింను స్తుతించిన తర్వాత వారు ఇంటికి తిరిగి వచ్చి ఎలోహిం వాగ్దానం గురించి ఉల్లాసంగా మరియు నిశ్చయతతో జీవించారు. అన్న గర్భం దాల్చి ఒక కుమార్తెను కని యాహ్వే దూత ఆజ్ఞ ప్రకారం తల్లిదండ్రులు ఆమెకు మేరీ అని పేరు పెట్టారు.